ఇక సంక్రాంతికి మరికొద్ది రోజులే ఉన్న తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ముగ్గుల పోటీల హడావిడి అయితే నడుస్తోంది. సో సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా కూడా జరుగుతోంది. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో కూడా దీనికి సంబంధించి ముగ్గుల పోటీ అనేది నిర్వహించారు అధికారుల సమక్షంలో. అక్కడ స్పెషల్ ఆఫీసర్ అట్లాగే ఎంఆర్ఓ గారు, కార్యదర్శి ఇట్లా అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అక్కడ గ్రామానికి సంబంధించిన మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఉత్సాహంగా. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలిపారు. అక్కడ ఉన్న అధికారులు వాళ్ళందరూ కూడా బహుమతులు ఇచ్చారట. సో దానికి సంబంధించిన విజువల్స్ ఒకసారి చూద్దాం.
సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ విశిష్టత మరియు మనం ప్రతిరోజు ఇంటి ముందు వేసుకునే ముగ్గు ప్రాముఖ్యత గురించి ఈ తరం పిల్లలకు తెలియజేయడానికి సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారు మరియు సిద్దిపేట జిల్లా పంచాయతీ అధికారి గారి ఆదేశాల మేరకు గ్రామ గ్రామాల ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు పాలమాకుల గ్రామంలో డ్వాక్రా గ్రూపు మహిళలచే ముగ్గుల పోటీ నిర్వహించి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నంగునూరు మండల తహసీల్దార్ మరియు గ్రామ స్పెషల్ ఆఫీసర్ గారు జి సరితా మేడం గారు మరియు మండల కాంగ్రెస్ మండల ఉపాధ్యక్షులు రంగు అశోక్ గౌడ్ గారు మరియు కాంగ్రెస్ లీడర్లు, గ్రామ పెద్దలు, డ్వాక్రా గ్రూప్ మహిళలు పాల్గొనడం జరిగింది. వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలకు, అదేవిధంగా డ్వాక్రా సంఘము మహిళలకి, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు ప్రత్యేక నమస్కారం తెలియజేస్తున్నాము. ఈరోజు మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలు మరియు అదేవిధంగా డిపిఓ, డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ గారి ఆదేశాల క్రమము ఈరోజు మన అన్ని గ్రామ పంచాయతీల్లో ముగ్గుల పోటీ కార్యక్రమం అనేది సంక్రాంతిని ఉద్దేశించి మనం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ పాలమాకుల గ్రామంలో మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పార్టిసిపేట్ చేసి అందరు కూడా ముగ్గులు వేసి మన సంక్రాంతి పండగ యొక్క విశిష్టతను తెలియజేస్తూ అందరు కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన భావితరాలకు కూడా పండుగ యొక్క విశిష్టత, ముగ్గుల యొక్క విశిష్టత తెలియజేస్తూ ఈ గ్రామంలో నిర్వహించిన ఈ కార్యక్రమము కి సహకరించిన అన్ని పార్టీల నాయకులకు, అదేవిధంగా మహిళలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సాంప్రదాయం అనేది మనము ఎప్పటికీ కూడా ఇలాగే కొనసాగిస్తూ అన్ని పండుగలు ఇదే సంతోషంతో జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మన ఇప్పుడు జరగబోయే భోగి, సంక్రాంతి, కనుమ పండుగ కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. ముందుగా ప్రతి ఒక్కరికి, మా గ్రామ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరూ కూడా ఈ ముగ్గుల పోటీలో సరదాగా ఉత్సాహంగా పాల్గొన్నారు. వయసుతో నిమిత్తం లేకుండా ఎంత హుషారుగా పాల్గొన్నామో అసలు ఎవరం కూడా ప్రైజ్ గురించి ఆలోచించలేదు. చాలా ఆనందంగా మమ్మల్ని ఒక దగ్గరికి చేర్చి మాకు పోటీలు నిర్వహించి మాకు బహుమతులు ఇచ్చినందుకు కూడా ఈ పోటీని నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎటువంటి ఫెస్టివల్ అయినా కూడా ఇదే విధంగా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ మాలో ఉత్సాహాన్ని నింపాలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.